Nisa ga ma sa, nisa ga ma ri, nisa ga ma pa ga ri nisa. Nisa ga ma sa, nisa ga ma ri, nisa ga ma pa ga ri nisa.
జయ సంకేతమా, దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా. జయ సంకేతమా, దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా. జయ సంకేతమా, దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా. అపురూపము నీ ప్రతి తలపు, అలరించిన ఆత్మీయ గెలుపు. అపురూపము నీ ప్రతి తలపు, అలరించిన ఆత్మీయ గెలుపు. నడిపించే నీ ప్రేమ పిలుపు. జయ సంకేతమా, దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా.
నీ ప్రేమ నాలో ఉదయించగా నా కొరకు సర్వము సమకూర్చనే. నీ ప్రేమ నాలో ఉదయించగా నా కొరకు సర్వము సమకూర్చనే. నన్నేల ప్రేమించ మనసాయను, నీ మనసెంతో మహోన్నతము. కొంతైన నీ రుణము తీర్చేదెలా, నీవు లేక క్షణమైన బ్రతికేదెలా. విరిగి నలిగిన మనసుతో నిన్నే సేవించెదా నా యజమానుడా, సేవించెదా నా యజమానుడా. జయ సంకేతమా దయాక్షేత్రమా, నన్ను పాలించు నా యేసయ్యా. ఆశీర్వదించెను. మన దేవుడు ఆశీర్వదించే దేవుడు. ఎవరిని ఆశీర్వదిస్తారు? ఎవరిని ఆశీర్వదిస్తారు? Very simple. వినయము, విధేయత, తగ్గింపు, ప్రార్థనా జీవితం. నిర్గమ 20:24 చదవండి. నిర్గమ 20:24.
ఏ బలిపీఠాలు నాన్న? రాతి బలిపీఠాలు కట్టద్దు, కఠిన హృదయులై ఉండద్దు పొరపాటున. మట్టి బలిపీఠాలు కట్టండి. అర్థమవుతుందా మీకు? మట్టి బలిపీఠాలు కట్టండి. బలిపీఠం అంటే ప్రార్థనా జీవితం. మట్టి బలిపీఠాలు కట్టండి. ఓకే, గుడ్. మీరు వెళ్ళే ప్రతి స్థలములో నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. ఆ పాత మందిరంలో ఉన్నప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించారు. ఈ క్రొత్త మందిరంలో నవనూతనమైన దీవెనలు, ఆశీర్వాదాలు రెట్టింపుగా మీకు కలుగునగాక.
సరే మా మావయ్యరా జాను, మోసా జాన్, ఆహా, మోసా అబ్రహాం.
నా ప్రభు రెండంతలుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. పట్టజాలని విస్తారమైన దీవెనలు మీ మీద కురిపించునుగాక.
అసలు పేరు జైనబ్ ఏమవుతాడు నీకు? రాజీ వాణి
ఎవరిని? మట్టి బలిపీఠాలు కట్టండి.
మా మరదలు రల్లు.
రాతి బలిపీఠం అంటే రాతి హృదయాలు, కఠిన హృదయాలు, వాత వేయబడిన బ్రతుకు.
అయితే మీ అమ్మాయిల పేరు ఏం పేరురా? అభయ.
మట్టి బలిపీఠాలు కట్టండి.
వచ్చేద్దాం మరి, అత్తగారు ఊరే కదా
ఎందుకో తెలుసా? మట్టి బలిపీఠం మీద ఒక్క నాలుగు చినుకులు పడ్డ వెంటనే ఏమైపోద్ది?
అన్నీ.
మట్టి ఎవరైతే హృదయం కలగాలి. చాలా మంది ఉంటారు కఠిన హృదయం, పాతవేయబడిన మనస్సాక్షి, ఏమాత్రం వినయము, విధేయత, తగ్గింపు, ప్రార్థన లేదు. మట్టి బలిపీఠం అంటే ప్రార్థన చేసేటప్పుడు వినయ విధేయత కలిగిన వారే ప్రార్థన చేయాలి. గర్వము, అహంకారము వద్దు. గోదారం కట్టుకుంటావా లేకపోతే Uppada చీర కట్టుకుంటావా? బాధ్యత ఏం కట్టుకుంటే మాకేంటి?
భోజనం పెట్టేస్తున్నారా? ఇప్పుడు పెట్టరే. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి రా, కష్టపడాలి అందరూ.
మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది బాప్తీసం పొంది చేతులు పేరు రాయబడిన
భోజనం ఎక్కడ పెడుతున్నారండి? అక్కడేనా?
కష్టపడి అంతా తీస్తున్నాను. బాబు రెడీగా ఉన్నారా బాబు ఉందే. హాయ్ చెప్పండి. ఈ మొత్తం వీడియో అంతా రేపు వస్తుంది. అయిపోయింది, తీస్తాను, మొత్తం ఉంటుంది, కంప్లీట్ అయిపోయింది. ఓ చిన్న ఎక్కువ మోస్తున్నాడు చూసుకో. అన్నయ్య బాగున్నాను. అయిపోయింది అన్న, చర్చ అంతా అయిపోయింది, ఆల్రెడీ తీస్తాను. మేము ఆ సోషల్ మీడియా, YouTube. Hi. ఏది ఇంకా వండుతున్నారేటి? ఇది కోడి మాంసంలా ఉంది. కోడి మాంసం కూడా ఉందా? మటను? ఆహా, ఆప్షనలా? చిన్న ఏంటి సంగతులు? చిన్న ఎంతమందికి వండుతున్నారు భోజనాలు?
ఒక 20,000 మందికి.
20,000 మందికా? ఏంటి ఏమేం కూరలు వండుతున్నారు?
మటను 1200 కేజీ, చికెన్ ఏమో 100 కేజీ, టోటల్గా ఒక 1400 1300 కేజీ.
1400 1300 కేజీ వండుతున్నారు. ఎన్ని రోజులు జరుగుతాయి ఈ మీటింగ్స్?
ఈ మీటింగ్స్ 4 రోజులు, గురువారం నైట్ నుండి ఆదివారం మధ్యాహ్నం వరకు.
సుమారు ఎంత జనం రావచ్చు?
సుమారు ఒక 20,000 మంది అంచనా వేయచ్చు.
జనం వేయచ్చు.
ప్రతిరోజునండి.
ఓకే, రోజు చుట్టుపక్కల అందరూ
శుక్రవారం శనివారం నైట్.
రోజుతో ఒక లక్ష మంది వరకు రావచ్చు.
వస్తూ ఉంటారు, వస్తారు. ఓకే, thank you చిన్న గారు, thank you అండి.
ఓకే.
డీటెయిల్స్ అన్నీ చెప్పాలి కదా మరి. తమ్ముడు ఏ ఊరు నుంచి వచ్చారు తమ్ముడు?
చీరాల నుంచి అని నువ్వు వస్తున్నావు అని తెలిసి నీకోసం ఇంత దూరం వచ్చాను నేను.
Chirala నుంచి వచ్చారా? బామ్మర్ది నువ్వు ఏ ఊరు నుంచి వచ్చావు?
నేను మాత్రం ఖచ్చితంగా మీరు చూసే నేను మీ దగ్గరికి వచ్చాను బాబు.
ఏంటి నువ్వు? బ్రదరు ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మాది ఉప్పాడ.
ఉప్పాడేనా? సుమారు ఎన్ని వేలు జనం వస్తారు అంచనా ఉంది?
20,000 నుంచి 30,000 మంది వస్తారు.
భోజనాలు ఎంతమందికి ఏర్పాటు చేశారు?
సేమ్ 20,000
20,000. అయితే ఇది ఒక పండగ వాతావరణం. అంటే నాకు ఎలా అనిపించింది, గుడారాల పండగలా అనిపించింది ఈ జనాన్ని చూస్తే.
సేమ్ అంతే.
జనం మేబీ పాస్టర్లు కూడా అక్కడి నుంచి వచ్చి వస్తున్నారు.
అన్ని ఏరియాల నుంచి వస్తున్నారు.
మీటింగ్ అన్ని రోజులు భోజనాలే.
అవును, ఓకే, thank you brother. అయిపోయింది, ఆల్రెడీ కంప్లీట్ చేస్తాను.
వాళ్ళు తప్పనిసరిగా చేయి కడతారా? మా సంఘంలో చేయి కడతారా? కొంచెమేనా?
కష్టపడే వాళ్ళు ఎవరు తీయట్లేదు అక్కడ, అన్ని నేను ఒక్కడే తీస్తున్నాను,
ఏ అనే తమ్ముడు అన్నట్టు తీయట్లేదు.
అందుకే నేను తీస్తున్నాను, మొత్తం అందరినీ కవర్ చేస్తున్నాను.
సరే బాధ.
మా మామగారిని కూడా తీస్తున్నాను.
ఇక్కడ బాదినాజులో పొద్దు నుంచి మటన్ కొట్టిన పొద్దు నుంచి దగ్గర ఉన్నాడు.
అదిగా సుమారు ఎంతమంది జనం వచ్చి ఉంటారు అంచనా?
35,000 నుంచి 40,000,
50,000, 50,000,
ఎంతమందికి మీరు భోజనం ఎంతమందికి భోజనం వండుతున్నారు?
35,000 నుంచి 40,000, 25,000 30,000 మంది ఉండవు.
30,000 మంది ఇచ్చాం.
ఏమేమి కూరలు వండుతున్నారు?
మటను, చికెను, సాంబారు, పొట్టపేగి మామిడికాయ,
పొట్టపేగి మామిడికాయనా?
Royal W white rice,
తలక మాసం
ఓకే, అంటే
royal W rice,
royal W రైసా?
పిలిచేవాళ్ళు పిలిచేవాళ్ళు.
ఓకే,
royal W
royal W rice అంటే యూట్యూబ్ బ్రో, యూట్యూబే. హాయ్. సుమారు ఎన్ని వేల మంది జనం వచ్చుంటారు అంచనాకి?
అంచనాక 25 లక్షలు ఉంటుందమ్మ.
25,000.
25,000.
ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఉంటారు ఈ మీటింగ్, ఈ యొక్క ఓపెనింగ్కి?
ఒరిస్సా,
ఒరిస్సా నుంచి ఇలా చిల్లారే, బందరే, బాపట్లే, హైదరాబాద్ మొత్తం చెన్నై, భారత్.
కేరళ, ఒరిస్సా నుంచి, చీరాల, హైదరాబాద్, చెన్నై, మారుమూల గ్రామాల నుంచి వచ్చారు.
పాస్టర్ గారిని ఎవరెవరిని పిలిచారు ఈ మీటింగ్స్కి, ఈ 3 రోజుల మీటింగ్లకి?
జాన్ వెస్లీ, అబ్రాహం, రమేష్ అన్న
తర్వాత అంటే మ్యాక్సిమం గుడారాలకు వెళ్ళి మీటింగ్లు వెళ్ళిన ప్రతి ఒక్కరు ఇక్కడికి రావచ్చు అంచనా.
రావచ్చు, తప్పదు, రావాలి.
అయితే ఓసన్న గారు, ఏసన్న గారు ఇక్కడ గుడారాలు చూసే అక్కడ ఏర్పాటు చేశారన్నది చాలామంది అనుకుంటారు, ఇది నిజమేనా?
నిజమే, నిజమే, నిజం, వాస్తవం అది,
అది వాస్తవం, నిజం, అది వాస్తవం, అది అది వాస్తవం.
వాస్తవేనా?
అది
వాస్తవం.
అంటే ఇప్పుడు ఏసన్న గారిది తండ్రి సన్నిధి ఇదా
ఇదే
అంటే చెన్నై, చెన్నై, చెన్నై అంటే మొత్తం చేయడం అయితే ఇక్కడ పద్ధతి వేళ చేసుకున్నాడు.
చెన్నయ్యా? మరి అంటే ఇక్కడ చూసి చేసుకున్నారు.
చేసుకున్నాడు.
దీని తర్వాత గుడారాలు, అందువల్ల ఉప్పాడోళ్ళు మొత్తం అంతా గుడారాల మీటింగ్స్కి వెళ్తారు.
అది ఇక్కడ పందిర్లేసి మీటింగ్ ఎట్లలో అది చూసి అక్కడ అలా చేశాడనమాట ఇక్కడే.
పందిరేసి చేసింది ఇక్కడే.
ఈ చర్చి ఏర్పాటు చేసింది ఎన్ని సంవత్సరాలు అవ్వచ్చు సుమారు?
అది అది 1988లో, 58, 58,
1988లోనా?
58, 58,
58.
1958.
58
1958లో స్థాపించారు.
స్థాపించారు.
పెంకే యేసుదాస్ గారా?
వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర వర్ధన్ గారు.
ఇక్కడ చూసే ఏసన్ గారు అక్కడ స్థాపించాడు, పాకలు వేసి అక్కడ స్థాపించాడు.
ఇప్పుడు యూట్యూబే.
భోజనం స్టార్ట్ చేస్తున్నారా? అది సిస్టమ్ చాలా కొత్త వెరైటీగా ఉంది. చేస్తా ఆల్రెడీ. ఏ ఆంధ్రుడే ఏ ఫోన్ ఏదిరా నాది?
నీట్గా చెప్తామండి మొత్తం అన్నీ.
అరే ఫోన్ ఉందా నాది? ఇటు అక్కడ దగ్గరలో వస్తాను, దగ్గరలో వస్తాను. ఇది మొత్తం వీడియో అంతా ఒక అరగంట వీడియో వదిలేసామనుకో, అలా ఉప్పాడోళ్ళందరూ చూసుకుంటూ ఉండొచ్చు, అంతే కదా. ఎలా జరిగింది ఏంటి మొత్తం అంతా కవర్ అందరూ వస్తారు, మొత్తం అందరినీ కవర్ చేస్తాను.
మమ్మల్ని కూడా కవర్ చేయకూడదు. మాట్లాడతారు దుమ్ములపేట.
మీది ఏ ఊరండి?
మాది దుమ్ములపేట.
దుమ్ములపేట. అంటే ఈ యొక్క ఓపెనింగ్ దుమ్ములపేట నుంచి వచ్చారు.
అవునండి.
ఎందుకు అంత ప్రత్యేకత?
ఆయన మా ఆత్మీయ తండ్రి అండి. యేసుదాస్ గారు అంటే మా ఆత్మీయ తండ్రి. మొదట మరి ఈయన ద్వారాగే మా మొత్తం అందరూ కూడా మారారండి.
ఓకే ఓకే.
ఆ యేసు ప్రభుని మాకు పరిచయం చేసింది ఆయన.
అంటే మీకు తండ్రి సన్నిధి ఇది.
ఇది మా మొదటి ఆయన సన్నిధి అండి, తండ్రి సన్నిధి.
ఓకే. మీది ఏ ఊరు?
మాది ముప్పాడండి,
ఉప్పాడేనా? మీరు ఈ సంఘంలో పెద్ద?
పెద్ద.
సుమారు ఎంతమంది జనం వచ్చే అంచనా ఉంది?
సుమారు 6,000 నుంచి 7,000 వరకు వస్తారు ప్రతి వారం, డైలీ వారం.
డైలీ. ఇప్పుడు ప్రస్తుతానికి ఎంతమంది వచ్చి ఉంటారు? ఒక 20,000 వచ్చి ఉంటారా?
30,000 మంది ఉంటారు.
30,000 వచ్చి ఉంటారా? ఎంతమంది మీరు భోజనాలు రెడీ చేస్తున్నారు?
మొత్తం మీద 50,000 లెక్కేశారండి. వర్షం నుంచి ఒక 20,000 మంది తగ్గించారండి.
30,000 మందికి జరుగుతుంది.
ఇవాళ 30,000 మంది.
ఏమేం కూరలు పెడుతున్నారు?
మటన్ పెట్టారండి, చికెన్ పెట్టారు. అంటే మటన్ అయిపోయిన తర్వాత చికెన్ వేస్తారు.
Chicken option.
లాస్ట్లో పోతుంది.
ఓకే. బోటీ కూడా ఉందా?